అండి అందరికీ welcome back to my YouTube channel Soumya Kranthi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ వీడియో ఏంటంటే కన్నయ్యతో ఎలా ఉంటున్నాను అండ్ కన్నయ్యకి ఉగ్గు అయిపోయింది. సో ఉగ్గు చేద్దాము, అదే ఎందుకు వీడియో చేయకూడదు అని చెప్పేసి ఎలాగో మనం యూట్యూబ్ చేస్తున్నాము, నా ద్వారా ఇంకో నలుగురికి హెల్ప్ అవుతుంది, ఉగ్గు చేయడం ఎలా అనేది న్యూ మదర్స్కి హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మొత్తం చివరి వరకు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ని ఈ వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share, comment on my YouTube channel. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇవాళ మొత్తం కన్నయ్యతో నాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది. అది మొత్తం వీడియోలో చేసిన, మీరు కూడా ఎంటర్టైన్ అవుతారని చెప్పేసి అనుకుంటున్నా. ఫ్రైడే కదా, పూజ కంప్లీట్ అయిపోయింది ఇవాళ. సో ఇది ఈవినింగ్ అన్నట్టు కన్నయ్యకి పప్పులన్నీ తీసుకొచ్చాను. పప్పులన్నీ నానబెట్టాలి ఇప్పుడు. పిల్లలతో కుదరదండి వీడియో తీయడం అన్నా కానీ, కాకపోతే నేను ట్రై చేస్తాను చాలా వరకు. ఇంకా ఈ మధ్యలో కుదరట్లేదు, కన్నయ్యతో హస్బెండ్కి చాలా వర్క్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి లేట్ అవుతుంది. అగో వాడు నా సంక దిగడు, ఎప్పుడు మమ్మీ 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 అంటాడు. 24/7 నేను వాడికి లేకపోతే అసలు వాడికి నిద్ర కూడా పట్టదు. అయినా పిల్లలకి మమ్మీ లేకపోతే ఎలా అండి, వాళ్ళకి ప్రపంచమే మనం, మన కళ్ళతోనే కదా వాళ్ళు ప్రపంచాన్ని చూసేది. మనం ఏం చెప్తే అదే రైట్ అనుకుంటారు, మనం ఏం చేస్తే అదే ప్రపంచం అనుకుంటారు, వాళ్ళకి ఏం తెలుసు. సో కన్నయ్య మాత్రం స్నానం చేసి రెడీ అయిపోయాడు. ఈవినింగ్ హాయ్ చెప్తున్నాడు అందరికీ, హాయ్. వాడికి నేర్పించాను నేను హాయ్ చెప్పడం, బాయ్ చెప్పడం అవన్నీ చెప్తున్నాడు. ఎంత క్యూట్గా అనిపిస్తుందో. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలనేది. సో ఇక్కడైతే నేను అన్ని రకాల పప్పులు తీసుకున్నా నా దగ్గర ఉన్నవి. శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఎర్రపప్పు. మనం పప్పు కర్రీ అంటే తినం కానీ చిన్నపిల్లలకి అదే పనిగా పప్పులతోనే చేసి ఎందుకు పెడతాము? అందులో ప్రోటీన్ ఉంటుందనే కదా. సో మనం కూడా పప్పులు తినాలి కదా ఎక్కువ, అందులో చాలా ప్రోటీన్ ఉంటుందంట. సో పప్పులు అందరూ తినండి, మంచిది పప్పు కర్రీస్. బయట నాన్ వెజెస్ ఇవంతా స్టాప్ చేసి పప్పులు తినండి, మీ హెల్తే బాగుంటుంది. ఇప్పుడున్న జనరేషన్లో చిన్న పిల్లల కాంచి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. సో అందుకని చెప్పేసి ఈ న్యాచురల్ ఫుడ్ ప్రిఫర్ చేయండి. పప్పులు ఎన్ని తీసుకున్నానో దాన్ని బట్టి ప్రతి ఒక్క పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. సో బియ్యం అయితే పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నా. అట్లయితే పప్పులకి ఈక్వల్ అయిపోతుంది, సెట్ అవుతుంది. సో ఇప్పుడు మొత్తం వాటిని మిక్స్ చేస్తున్నాను.
నేనేం చేసినా వాడు దిగి ఆడుకునేలా లేడు. కింద ఎన్ని బొమ్మలు వేసినా నువ్వే కావాలి మమ్మీ అంటున్నాడు. సో ఇక వాడిని పట్టుకొని పని చేసుకుంటున్నా. కెమెరా పెట్టడము, వాడిని చూసుకోవడము, వానికి ప్రిపేర్ చేయడం, ఫుడ్, ఇంటి పని చాలా పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు అండి బాబు. అయినా ఎందుకు చేస్తున్నావు మరి అంటారా? ఇంట్రెస్ట్ అండి బాబు, ఏదో ఒక చిన్న ఇంట్రెస్ట్, చాలా ఇష్టం నాకు ఇలా చేయడం. మీకు ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఇంకా ఇక్కడైతే పప్పులు మంచిగా కడిగేస్తున్నాను. ఒక 2-3 సార్లు ఫ్రెష్గా కడిగేస్తే అందులో ఉన్న, అంటే ఇప్పుడు బయట పప్పులన్నీ బయట తీసుకొస్తున్నాం కదా, చాలా రోజులు ఉంటాయి ఆ కవర్లలో, ప్యాకింగ్లలో. సో అందుకని చెప్పి 3 టైమ్స్ అట్లా కడుక్కుంటే ఫ్రెష్గా ఉంటుంది. సో మన బాబు కాబట్టి మనం ఇంకా ఫ్రెష్ చేసుకోవాలి. వాడిని ఎంత కింద వదిలేసినా లేదు, నా దగ్గరికే వస్తున్నాడు వాడంతే. ఇంకా నేను లేకపోతే వాడు ఎట్లుంటాడో నాకు తెలియదు, కానీ ప్రస్తుతానికి మాత్రం నేనే కావాలి. ఇలా 2 టైమ్స్ ట్యాప్ వాటర్తో కడిగాను కదా, ఒకసారి మంచినీళ్ళతో కూడా కడుక్కోండి, చాలా మంచిది మనకే. సో వాటర్ పోసి ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే చాలా అండి, చాలా ఎక్కువైపోద్ది. నానబెట్టుకున్న తర్వాత ఇంకా మంచి క్లాత్ కింద వేసి, ఇంకా మనకు మంచి క్లాత్లు అంటే మన శారీసే ఉంటాయి. అక్కడ ఎస్ అని రాస్తున్న, ఎస్ మీన్స్ soumyakranthivlogs అన్నట్టు. సో అందరూ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికి షేర్ చేయండి. సో నాకు హెల్ప్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకి అందరికీ చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన సౌమ్య ఛానల్ అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే మన చీర కింద వేసేసిన, చీర వేసి ఇక పప్పులు అన్నీ నానినాయి, చాలా మంచిగా నానినాయి అసలు. ఒక 2 అవర్స్ నానబెడితే చాలండి, చాలా ఎక్కువైపోద్ది. ఇంకా రాత్రి అంతా ఆరబెట్టేస్తాను నేను. మార్నింగ్ టైంలో చేస్తుంటే ఎండకు పెట్టేదాన్ని. ఇంకా నైట్ టైం కదా, ఇక కన్నయ్యతో వాడు ఎప్పుడు పడుకుంటే అప్పుడే పని చేసుకోవాలి కాబట్టి మనం ఇంకా నైట్ టైం వాడిని పడుకోబెట్టేసి వచ్చి ఆరబెట్టేసాను పప్పులన్నీ. ఏంటే తల్లి ఆ జడంతా ఇరపోసుకొని అట్లా వేస్తున్నావు, అందులో ఎంటికలు పడతాయి అని అంటారేమో. నేను కూడా చూసుకోలేదండి బాబు. ఇక హెడ్ బాత్ చేసిన, పూజ చేసిన కదా, అట్లనే హెయిర్ లీవ్ చేసిన. ఇంకా హెయిర్ ఎంటికలు పడితే తీసేసిన, అది కన్నయ్య ఫుడ్, అలా చేయకూడదు. సో ఈ మిస్టేక్ ఇంకోసారి చేయకుండా చూసుకుంటా. నైట్ ఆరబెట్టాను కదా, మార్నింగ్ ఇక్కడికక్కడికి అన్నీ తీసేసిన, పప్పులన్నీ ఏరేసిన.
ఇక కన్నయ్య నేను ఇల్లు క్లీనింగ్ చేస్తూ ఉంటే నా వెనక బండి వేసుకొని ఒకటి తిరుగుతాడు వాడు ఎప్పుడు అంతే. ఇంకా తెల్లారిందంటే అన్ని విండోస్ ఓపెన్ చేసుకొని ఫ్రెష్ గాలికి వెళ్తే ఎంత మంచిగా అనిపిస్తుందో ఎర్లీ మార్నింగే. సో కన్నయ్య చూడండి నాతో ఆటలు, వాడు ఏది దొరికితే అది ఆడుతూ ఉంటాడు. నాకు వాడితోనే సరిపోతుంది. చూసే వాళ్ళకి మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. నేను ఎటు పోతే అటే వస్తాడు నాతో ఎమ్మటి. వాడి ఇంట్లో అయితే భలే ఫన్ చేస్తాడు, నేను ఎట్లా అంటే అట్లా అంటాడు. ఇంక ఈ మధ్యలో అయితే బయటికి వెళ్ళడం, గడప దాటడము, నాకు తెలియకుండానే బయటికి వెళ్ళిపోతున్నాడు. పోయి ఒకటే అరుస్తూ ఉంటాడు, మమ్మ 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 అంటాడు. సో నేను కెమెరా పెట్టానని కెమెరా టచ్ చేద్దామని వస్తున్నాడు. అటు వెళ్ళరా బాబు అంటే కూడా వాడు వినడు, అంతే. ఇంకా చిన్నపిల్లలతో ఇదంతా కామన్. బట్ ఇదంతా మనకి ఎంత మంచిగా అనిపిస్తుందో వీడియోస్ తీసుకొని. ఇదంతా నా యూట్యూబ్ జర్నీ మొత్తం నా కన్నయ్యకి గిఫ్ట్ చేస్తాను నేనైతే. వాని లైఫ్ లాంగ్ మొత్తం ఇది ఉండిపోతుంది. నేను పక్కా వాడికి చెప్తాను, అరే నీ లైఫ్ స్టోరీ మొత్తం నా యూట్యూబ్ ఛానల్లో పెట్టేశాను, నాది కాదు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేశాను రా అని పక్కా చెప్తాను. ఇంకా నేను ఇక్కడికి వచ్చేసాను కదా, నా వెనక వచ్చేస్తూనే ఉంటాడు. కన్నయ్య కన్నయ్య, నాకు వీడి చేష్టలు అన్నీ ఎంత ముద్దుగా అనిపిస్తాయి. నాకే కాదు ప్రతి ఒక్క తల్లికి ఇది కామన్ అని చెప్పుకోవచ్చు. వాడి ఉయ్యాల తీసుకొని 10 మంత్స్ కాలేదు, దాన్ని చింపి పెట్టిండు ఎట్లా అంటే అట్లా మొత్తం. అది ఇంకా అసలు పని చేయనంతగా ఖరాబ్ చేసిన. ఎవరైనా ఉయ్యాల వాడతారో వాడరో నాకు తెలియదు, కానీ నా కన్నయ్య మాత్రం ఉయ్యాలైతే బీభత్సంగా వాడేశాడు అసలు. ఇంకోరు యూజ్ చేసుకోవడానికి కూడా వీలు లేదు, నా ఉయ్యాల నేనే వాడుకోవాలన్నంతగా వాడుకున్నాడు వాడు మాత్రం. ఇంకా సో నాకు ఇక్కడ కంప్లీట్ అయిపోయింది నా ఇల్లు క్లీనింగ్ అంతా. నెక్స్ట్ కిచెన్ పని కదా. నేను కిచెన్లోకి వెళ్తే ఎర్లీ మార్నింగ్ నా గ్యాస్ నీట్గా ఉండాలి, సింక్లో బోల్ ఉండకూడదు, మొత్తం క్లీన్గా ఉండాలి. అలా అయితేనే నాకు ఆ రోజు పని చేయాలనిపిస్తుంది. లేకపోతే ఆ రోజు అంతా మూడ్ బాగుండదు, నాకు అస్సలు ఇంట్రెస్టే ఉండదు వంట చేయడానికి. నేను ఎప్పుడైనా నైట్ పడుకునే ముందు బోళ్ళు తోమేస్తా, అట్లాగే గ్యాస్ బండ కూడా క్లీన్ చేసుకుంటా మొత్తం. నాకు అలాగే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా అంతే రూమ్లో ఉన్నప్పుడు. సో ఇంకా పాలు తెచ్చేసిండు, అలాగే వెజిటేబుల్స్ కూడా తెచ్చిండు. ఇంకా వంట చేసేయాలి. ఎర్లీ మార్నింగ్ లేట్ అయిపోయింది ఇవాళ. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు. సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి ఫ్రెండ్స్ తన యూట్యూబ్ ఛానల్ని, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, తను నన్ను ఇబ్బంది పెడుతుందని చెప్పేసి అంటున్నాడు.
ఇంకా ఆయన బ్రష్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇగో ఈడ సార్ చూడండి, డాడీ పోయిండు కదా, డాడీ తోకెమ్మటి పోవాలి ఇక అంతే. నేను పిలిచిన రాడు ఇప్పుడు. వాళ్ళ డాడీ వెనక పోతూనే ఉంటాడు. వాడికి వాళ్ళ డాడీ బాగా, నా తర్వాత వాళ్ళ డాడీయే. ఇంకా ఇక్కడైతే పాలు పెట్టేసిన, ఇక్కడ పక్కనేమో వేడి నీళ్ళు పెట్టేసిన. ఆ వేడి నీళ్ళు ఎందుకనంటే మీకు చూపిస్తాను. సో ఇది వాటర్ బాటిల్లో ఫ్రెష్ చేయడానికి కన్నయ్యది. ఇంతసేపు చూసే ఉంటారు. వన్ బాటిల్ ఎప్పుడైనా వేడి నీళ్ళలోనే నేను వాష్ చేస్తాను. ఎవరైనా అందులోనే వాష్ చేస్తారు, అదే బెటర్ పిల్లలకి. ఇంకా ఇక్కడ చాయ్ కూడా పెట్టేసిన. చాపత్తి వేయడం రికార్డ్ చేయలేదు. నేను చాయ్ అంటే అసలు పిచ్చిగా తాగుతా, ఎందుకో తెలియదు, అంత చాయ్ ఇష్టం, అడిక్టెడ్. ఎప్పుడు చాయ్ పోస్తున్నా అన్న తాగే రకం నేను. సో నేను టీ పొడి ఏది వాడుతున్నా, హెల్త్కి మంచిదా కాదా అనేది ఇంకో వీడియో కూడా చేస్తాను. ఈ పాలు ఎందుకనంటే కన్నయ్యకు నా ఫీడింగ్ సరిపోతుంది, కానీ ఇప్పుడు మనం ఇచ్చే పాలల్లో అంత ప్రోటీన్స్ ఉండవు. 6 మంత్స్ దాటితే ఏ పాలైనా అంత ప్రోటీన్ ఉండదు కదా, అందులో బలం ఉండదని చెప్పి కొన్ని కొన్ని 11 మంత్స్ పడ్డాక బర్రె పాలు యాడ్ చేస్తున్నాను వాడికి వన్ టైప్లో. ఇప్పుడు ఇవేమో గోరువెచ్చగా చేసిన వాటరు, వానికి డైలీ అవే తాగిపిస్తాము. పిల్లలకి అవే మంచిది. వాడు చూడడానికి బక్కగా ఉన్నా వాడు హెల్తీగానే ఉన్నాడు, యాక్టివ్గానే ఉన్నాడు. సో కొంతమంది బక్కగా ఉంటారు, కొంతమంది లావు ఉంటారు. నాకు అన్నీ ఎలా ఉన్నా వాడు యాక్టివ్గానే ఉన్నాడు, అది చాలు నాకు. సో నైట్ అన్నం మిగిలింది, ఆ అన్నాన్ని నేను పోపుకేసుకుంటాను. ఆలుగడ్డ టమాటా కర్రీ ఇవాళ. ఇంకా త్వర త్వరగా చేసేయాలి కర్రీ కూడా. చాయ్ కూడా కంప్లీట్ అయింది, ఇంకా రైస్ పెట్టేయాలి. సో రైస్ కూడా వాష్ చేసిన పెట్టేసినాను. ఆయనకి బాక్స్ అందివ్వాలి.
సౌమ్య, ఏం చేస్తున్నావు? లేట్ అవుతుంది డ్యూటీకి.
అవునా, ఇగో ఆలుగడ్డ టమాటా కర్రీ చేసిన, ఇంగో పులిహోర టిఫిన్, ఇక రైస్, అన్నం కూడా అయింది. కన్నయ్యకి ఉగ్గు కూడా నానబెట్టేసిన. ఒక్క 5 మినిట్స్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోతుంది. మీకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తాను, మీరు వెళ్ళిపోతుంది. బాయ్ మరి, సబ్స్క్రైబ్ my YouTube channel. ఇక్కడేమో నేను కన్నయ్యని నడిపిస్తున్నాను. వాడు 11 మంత్స్ పడ్డాయి కదా, చిన్ని చిన్న అడుగులు వేస్తున్నాడు. ఇంకా కాళ్ళల్లో బలం లేదు, అయినా వాడు ట్రై చేస్తున్నాడు. ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేయడానికి.
కోతిలాగా నాకు నచ్చిన ఐటమ్, వాడికి నచ్చిన ఐటెం నోట్లో పెట్టుకొని రా కన్నయ్య అని అంటే.
ఆ ఐటెంని పట్టుకోవడానికి వాడు ఇంట్రెస్ట్తో అడుగులేస్తున్నాడు. అగో చూసారు కదా, డైలీ వాడికి అదొక యాక్టివిటీ చేపిస్తాను నేను పక్కా. ఇంకా ఏబిసిడీలు అవన్నీ చెప్దామంటే వాడు ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ పెట్టట్లేదు, ఆ కార్డ్స్ అన్నీ చింపేస్తున్నాడు ఇస్తే. సో అందుకని యాక్టివిటీ పక్కన పెట్టి వాడిని అయితే ఫస్ట్ నడిపిస్తున్నాను. నేను ఏది చెప్తే అది చేస్తున్నాడు, మంచిగా అనిపిస్తుంది నాకు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయింది డే అంతా. అదిగో వాడు చూడండి, నేను ఇక్కడ చెప్తుంటే వాడు అక్కడ నన్ను ఎక్కిరిస్తున్నాడు. ఇంకా కన్నయ్య మాత్రం ఫుల్ సపోర్టివ్ గాయ్ అని చెప్పుకోవచ్చు నాకు. ఇప్పుడైతే ప్రస్తుతానికి బయటికి వెళ్తున్నాం. బయటికంటే కన్నయ్యకు ఫ్రూట్స్ తీసుకురావాలి, అలాగే నేను స్టిచ్చింగ్ ఇచ్చాను నా బ్లౌజెస్, అవి కూడా తెచ్చుకోవాలి. ఇంకా ఫెస్టివల్ దగ్గరకు వచ్చేసింది కదా. ఫస్ట్ అయితే కన్నయ్య ఫ్రూట్స్ షాప్కి వెళ్ళాను, ఫ్రూట్స్ తీసుకొని వచ్చాను. వాడికి నేను బనానా యాడ్ చేశాను, అలాగే ఇంకా డ్రాగన్ ఫ్రూట్, యాపిల్ కూడా పెడతాను. అట్లాగే స్టిచ్చింగ్ షాప్ కూడా వచ్చాను. వాళ్ళు ఇంకా స్టిచ్ చేయలేదని అన్నారు, చేశారు కానీ కొన్ని మిస్టేక్స్ ఉంటే నేనే మళ్ళీ చూసి సెట్ చేయించుకున్నాను. సో అక్క వాళ్ళు అయితే స్టిచ్ చేస్తున్నారు నా బ్లౌజ్ మళ్ళీ. అక్కడ ఉంది కదా మనది ఆ పింక్ కలర్ బ్లౌజ్. సో ఇంకా అక్కడ కన్నయ్య లేట్ అవుతుందని చెప్పేసి ఫీడింగ్ ఇచ్చాను, వాడు ఆడుకుంటున్నాడు. వాళ్ళందరూ వాడిని ఎత్తుకొని ఒకటే ఆడిపిస్తున్నారు. వాడి గురించి తెలిసిందే కదా, అక్కడ అందరినీ నవ్వుతో ఫ్లాట్ చేసేసాడు, అందరూ పడిపోయారు వాడి నవ్వుకి. ఇంకా బ్లౌజెస్ ఇచ్చారు, తెచ్చుకున్నాను ఇంటికి. ఇక ఇంటికి వచ్చేసి ఇంగో ఇక్కడ పప్పులన్నీ ఫ్రై చేసేసిన. అంటే కొంచెం వేడి చేయాలి వాటిని, వేడంటే వేయించాలి కదా పప్పుల్ని, అలాగే పచ్చిగా మిక్సీ పట్టకూడదు, కొంచెం ఫ్రై చేస్తే అప్పుడు వాడికి బాగుంటుంది. ఇంకా ఇక్కడ డ్రై ఫ్రూట్స్, ప్రతి ఒక్క డ్రై ఫ్రూట్ వాడికి ఏదైతే ఇంక్లూడ్ చేయొచ్చో అవన్నీ కనుక్కున్నాను నేను, అవన్నీ ఇంక్లూడ్ చేస్తాను. అవన్నీ పెడితేనే వాళ్ళకి కొంచెంలో కొంచెమైనా ప్రోటీన్ దొరుకుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇగో ఇవి కూడా ఇంక్లూడ్ చేసిన. ఆ వాల్నట్, బాదము, జీడిపప్పు, మకానా, పల్లీలు కూడా వేసాను నేను ఇందులో. ఇవన్నీ వేస్తే వాళ్ళకి మంచి ప్రోటీన్ లభిస్తుంది, అందుకని చెప్పి ఇగో ఇవన్నీ వేసినాను నేను. తప్పకుండా మీరు కూడా మీ ఉగ్గు ప్రిపేర్ చేసే వాళ్ళైతే న్యూ మదర్స్ ఇవన్నీ మస్ట్ అండ్ should. అందరూ అంటారు కొన్ని చాలని, కొన్ని పెడితే వాళ్ళకి అంత ఒక 6 మంత్స్ దాటిన వాళ్ళకి 8 మంత్స్ వరకు చాలా వేయకూడదు, కొన్ని కొన్ని వేయండి, సో that వాళ్ళకి డైజెషన్ అవుతుంది. ఇప్పుడు నాకు అన్నయ్యకి 10-11 మంత్స్ రన్ అవుతున్నాయి కాబట్టి ఎన్ని తీసుకున్నాను, మీరు ఏజ్ని బట్టి తీసుకోండి, మళ్ళీ ఎక్కువ తీసుకున్నా వాళ్ళకి డైజెషన్ అవ్వదు. సో నేనైతే వాడి ఏజ్ని తగ్గట్టుగానే ఏవైనా ఏవి పిల్లలకి ఇలా ఉగ్గులో కల్పిస్తేనే చాలా మంచిది.
లైక్ డైరెక్ట్గా ఈ వాళ్ళ డైట్లో ఇవన్నీ ఇంక్లూడ్ చేసేసాను.
డైరెక్ట్గా అయితే డాక్టర్స్ ఇవ్వకూడదని చెప్తారు. 1 ఇయర్ లోపు బాయ్స్, 1 ఇయర్లో బేబీస్కి అస్సలు డ్రై ఫ్రూట్స్ డైరెక్ట్ ఇవ్వకూడదని చెప్తున్నారు. అందుకని చెప్పి నేను ఇదిగో ఇలా చేస్తున్నాను. మరియు నేను ఇందులో జీరా అండ్ వాము కూడా యాడ్ చేశాను. అది నేను వీడియో తీయడం మర్చిపోయాను. అవి ఎందుకు యాడ్ చేశానంటే డైజెషన్కి మంచి హెల్ప్ అవుతుంది. ఇవన్నీ పప్పులు చిన్నపిల్లలకి త్వరగా అరగవు అంటారు కదా, అందుకని చెప్పి డైజెషన్ కోసం నేను వాము పొడి అండ్ జీలకర్ర రెండు బట్టి అందులో వేసాను. సో మఖానా అయితే ఇలా ఉంటుందండి. స్మాష్ చేస్తే త్వరగా స్మాష్ అయిపోతుంది, ఇంకా మెత్తగా ఉంటుంది అది. అన్నీ ప్రతి ఒక్కటి యాడ్ చేయాలి పిల్లలకి. సో ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ పట్టేయాలి. ఇంకా అన్నీ మిక్సీ పట్టేస్తాను. కరెంటు పోయింది, అందుకనే వెయిట్ చేస్తున్నా.
సో కరెంట్ అయితే వచ్చింది ఇప్పుడే. ఇంకా ఇవన్నీ మిక్సీకి వేస్తాను. మెత్తగా పట్టాలి వీటన్నిటిని. పిల్లలు కరగాలంటే మెత్తగా పట్టాలి కదా. సో మెత్తగా పట్టేసిన, కంప్లీట్ అయింది. ఇట్లా చూడండి, స్మూత్గా రావాలి. ఇంకా 6 to 8 months పిల్లలకైతే ఇంకా మెత్తగా పట్టాలి, జల్లెడ చేయాలి దాన్ని. ఇప్పుడు ఇలా కొంచెం రవ్వ రవ్వ ఉన్నా పర్లేదు, వీళ్ళకి డైజెషన్ అవుతుంది. 10 మంత్స్ బేబీస్ కంటే ఏం కాదు. కానీ 6 to 8 months అయితే ఖచ్చితంగా మీరు జల్లెడ పట్టాల్సిందే. అట్లయితేనే పిల్లలకి డైజెషన్ అవుతుంది. అప్పుడప్పుడే మనం వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తున్నాం కాబట్టి ఉగ్గు. నేనైతే సెర్లాక్ అస్సలు పెట్టనివ్వద్దు అనే చెప్తాను పిల్లలకి. సెర్లాక్ అయితే అస్సలు పెట్టకండి, అది అస్సలు హెల్తీ కాదు. ఇట్లా ఉగ్గు ఇంట్లో చేసింది వాళ్ళకి బలము అండ్ వాళ్ళ ఫ్యూచర్లో కూడా వాళ్ళకి అది ఎఫెక్ట్ అవుతుంది సెర్లాక్ పెడితే. సో నేనైతే కన్నయ్యకి సెర్లాక్ ఎప్పుడు ప్రిఫర్ చేయలేదు, ఎప్పుడైనా ఉగ్గునే పెడుతున్నా ఇప్పటి వరకు. సో నేను 2 spoons, 2.5 spoons తీసుకున్నాను. తీసుకొని దాంట్లో నేను కొంచెం ఎప్పుడైతే ఉగ్గు చేద్దామని అనుకుంటానో 1 అవర్ ముందే నానబెడతాను. నానబెట్టితే కొంచెం ఈజీగా ఉడుకుతుంది కదా, ఒక 1 అవర్ నానబెట్టేస్తే సరిపోతుంది దాన్ని. ఇంకా టీ ఎప్పుడైతే మేము టీ చేసుకుంటామో అప్పుడే నేను నానబెట్టి పక్కన పెడతా. ఇంకా మేము లంచ్ మార్నింగ్ టిఫిన్ కంప్లీట్ అయిపోయాక వాడికి అప్పుడు ఉగ్గు పెడతా. ఉగ్గు చేయడానికి ఒక మ్యాక్సిమం 15 మినిట్స్ పడుతుంది. అది మంచిగా ఉడకాలి కదా, చల్లరడానికి 10 మినిట్స్ పడుతుంది. అయినా పర్లేదు, మీకు ఇది ఇబ్బందిగా ఏముండదు. అదే చేసి పెట్టండి పిల్లలకి, చాలా బలము. సో చల్లారినాక ఇట్లా అయిపోతుంది. సో నేను నాకు అప్పుడు తెలియక ఆ ఉగ్గులో హనీ వేసాను. హనీ పిల్లలకి మంచిది కాదంట, కొంతమంది పెట్టాలంటారు, కొంతమంది వద్దంటారు. నేను మా డాక్టర్ని కనుక్కుంటే డాక్టర్ అయితే అస్సలు పెట్టకండి అని అన్నాడు. సో దాని ప్లేస్లో నేను లిటిల్ బిట్ కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేస్తాను. అది వాళ్ళకి టేస్ట్ రావడం కోసము. వాడు సాల్ట్ వేస్తే కొంచెం ఇష్టంగా తింటాడు. ఇక్కడైతే వాటర్తో చల్లారేస్తున్నా. అది చల్లారడానికి చాలా టైం తీసుకుంటుంది కదా, 10 మినిట్స్ అట్లా. వాడు ఆకలితో ఉంటాడు ఆ టైం కల్లా. సో లైట్గా సాల్ట్ వేసేసిన. ఈ సాల్ట్ వేసేసి వాటర్లో పెట్టేస్తే ఎమ్మటే చల్లారేస్తుంది, వాడు కూడా ఇష్టంగా తింటాడు. ఇదండి
అండి ఇవాళ vlog. ఈ vlog మీ అందరికీ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. ఒక్కరికి హెల్ప్ అయినా చాలండి నాకు. హెల్ప్ అయిన వాళ్ళు ఖచ్చితంగా కింద thank you అక్క అనో, లేకపోతే మీకు ఏదైతే ఏది వీలైతే అది కామెంట్లో చెప్పండి నాకు. ఇంకా మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.